అమ్మ పాదాలు ఇక్కడ వచ్చినాయి కాబట్టి అమ్మగారి ఆశీర్వాదంతో వచ్చినటువంటి నాయన శివయ్య నాయన గారికి పాదపద్మములకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తుకారాం నాయన గారికి, అదేవిధంగా యానగుంది నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ, అదేవిధంగా వేరే ఆశ్రమాల నుంచి వచ్చినటువంటి అమ్మ భక్తులు, అచల గురువులు, మిగతా భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ పొన్నకల్ గ్రామంలో ఇది రెండవసారి మేము కూడా రావడం, ఇక్కడ రెండవసారి జరుగుతుంది కాబట్టి నాయన ఆదేశాను ప్రకారం ఇక్కడ మేము కూడా రావడం జరిగింది. ఇక్కడ పొన్నకల్ గ్రామంలో జనాలు ఇంకా మారలేదు అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఇక్కడ పొన్నకల్ గ్రామానికి అమ్మ పాదాలు ఇక్కడ వచ్చినాయంటే ఈ గ్రామం ఎంత పుణ్యం చేసిందో వాళ్ళకి అర్థమైతలేదు ఇప్పుడే. ఎందుకంటే అమ్మ కూడా చెప్తూ అమ్మగారు చెప్తూ ఉండేవారు, ఇప్పుడు కాదు నాయన, శివయ్య నాయన దగ్గర అనేవారంట అమ్మవారు, ఇప్పుడు కాదు నాయన జనాలకు అర్థమయ్యేది, కలియుగం అంతమయ్యే లోపల అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు. వాళ్ళకు ఎవరు చెప్పినా ఇంటలేరు ఇప్పుడు, అంతవరకు ఓపిక పట్టాలి నాయన మనము. అమ్మ నాయనగారు అనేవాడు అంటే అమ్మ నాయనగారు అనేవారు అమ్మ దగ్గర, అమ్మ మేము చెప్తే కూడా ఇంటలేరమ్మా, మీరన్నా చెప్పండి అమ్మంటే అమ్మగారు చెప్పేవారంట అప్పుడు నాయనగారికి, నాయన ఇప్పుడు మీరు చెప్తే కాదు నేను చెప్పినా కూడా ఇంటలేరు జనాలు, అట్లా ఉంది ఇప్పుడు, అంత మబ్బులో ఉన్నారు జనాలు, అందుకే అది కలియుగాంతం వస్తుంది, వచ్చినప్పుడు వాళ్ళే వస్తారు, అంతవరకు ఓపిక పట్టండి నాయన. కాకపోతే అంతవరకు మీరు ధర్మం చెప్పండి, వాళ్ళు వినని వినకపోని, విన్నా సరే వినకపోయినా సరే ధర్మం చెప్పుకుంటూ వెళ్ళకపోండి అని చెప్పి ఆ నాయనగారికి మరొకసారి అమ్మగారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇంతమంది వచ్చినాం ఇక్కడ. ఇప్పుడు నేను అమ్మ అంటే చాలా పవిత్రమైన, అమ్మగారు అంటే చాలా పవిత్రమైంది కాబట్టి ఇక్కడ అందరము మా భక్తులమే వచ్చినాం కాబట్టి ఇక్కడ ఉన్న పొన్నకల్ నుంచి వచ్చినటువంటి జనాలు ఎవరైనా వస్తే నాయనగారికి సంతోషం ఉంటుండే. ఎందుకంటే కొంతమంది అన్నా మారితే, ఇక్కడ వచ్చిన 10 కనీసం పొన్నకల్కి వచ్చిన ఒక 20-30 మంది వస్తే అందులో ఒక ఇద్దరు ముగ్గురు అన్నా మారుతుండే కదా అని చెప్పి ఆ సంతోషం అన్నా ఉంటుండే కాబట్టి ఇంకా రాలేదు. మా నాయనగారు ఆంజనేయ నాయనగారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆంజనేయ నాయనగారు కూడా ఇక్కడ గుళ్ళు కట్టడం జరుగుతుంది కాబట్టి వాళ్ళతో పాటు వాళ్ళకు అందరూ ఊరోళ్ళు సహకరిస్తే ఇంకా మంచిగా ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధితో పాటు అభివృద్ధి అనేది మన కళ్ళు కనిపించే గుళ్ళు అవి కాదు, జనాలు మారాలి, ఊరు విలేజ్ మా గ్రామం మారాలి, వాళ్ళ మనసులు మారాలి, ధ్యానం చేయాలి, జపం చేయాలి. అవి మారినప్పుడే వాళ్ళకు అనేది ఏందనేది తెలుస్తుంది, అమ్మ గురించి తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా మా పొన్నకల్ గ్రామ వాసులు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళని ఆ గ్రామంలో ఉన్న జనాలందరికీ చెప్పి మార్చాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా నాయన అనేవారు, తుకారాం నాయనకు చెప్పేవారు నాయన గారు, నాయన అక్కడ ఎవరు ఇంటలేరు చేస్తలేరు నాయన, ఎందుకు అక్కడ మీ ఆశ్రమం ఎందుకు కట్టుకుంటున్నావు, ఇక్కడ మా యనవందిలో ఉండుగా ఈయనే ఉండు నాయన అని చెప్పి చెప్పేవారు అంట నాయనగారు. అంటే నాయన వినలేదు, వినకుండా తీసుకొచ్చుకొని, లేదు నాయన మా ఊర్లో అమ్మ పాదాలు ఉండాలి ఖచ్చితంగా, ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి నాయన గట్టిగా నాయన అడిగి ఇప్పుడు మొత్తం టోటల్గా నాయన, ఎందుకంటే ఇక్కడ ఎవరు మారకపోయినా సరే పాదాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినందుకు నాయనకు ఇప్పుడు కాకపోయినా తర్వాత తర్వాతనే ఈ గుట్ట ఈ ఊరు ప్రతి ఒక్కటి అమ్మ దగ్గరికి రావాల్సిందని చెప్పి మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అమ్మ పాదాలు వచ్చినాయంటే వాళ్ళకు ఇప్పుడు అర్థమవుతలేదు, కష్టం వచ్చినప్పుడే అర్థమవుతుంది. అదే గ్రామంలో వచ్చి వీధి నాటకం చేసే వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు రాత్రి పూటనో సాయంత్రం పూటనో వచ్చి వీధి నాటకంలో వచ్చినప్పుడు జనాలు చాలా మంది వస్తుంటారు. అట్లాంటి దానికి వస్తారు. కానీ ఇక్కడ జ్ఞానం చెప్తున్నాము, జ్ఞాన బోధ ఉంటుంది, జ్ఞానం గురించి చెప్తారని చెప్తే కనీసం ఒక 20-30 మంది అని వస్తే ఒకరిద్దరైనా మారుతుంది కదా. అది అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళకి ఇంకా అర్థం అవ్వడం లేదు. అందుకే నాయన కూడా నేను వస్తాను తుకారాం నాయన అడిగిన, నాయన ఇంకెవరు రాలేదు కదా నాయన, మరి ఎవరు రాత్రి మన సాటింపు చేయించారా ఊర్లో సర్పంచ్ చేయించారు సాటింపు చేయించారు అంటే నాయన చెప్పిండు, నాయన 50-60 మంది ఉండ్రి గుడి దగ్గర, అందరికి పోయి చెప్పొచ్చు అంటే మరి ఇంక వస్తారేమో ఇంకా వస్తారేమో అని చెప్పి చూసినాం కానీ ఇంకా రాలేదు, వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఎప్పుడు వస్తుందో వాళ్ళకు కూడా పోయిన నాయన ఇంతకుముందు నాయన చెప్పిండు, వాళ్ళకు పోయిన జన్మల పూర్వజన్మలో ఉన్న కర్మఫలాలు తొలగిపోతేనే వస్తారు వాళ్ళు, అంతవరకు ఇంకా తొలగలేదేమో, ఇంకా కర్మ చేసుకునేది ఉందేమో వాళ్ళు. వాళ్ళు ఈ జన్మలో ఎంత కర్మ చేసుకున్నా మళ్ళా జన్మలో అనుభవించక తప్పదు అని చెప్పి ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.